ఇప్పుడు పర్లేదా?
అంకుల్, స్టేషన్ చూద్దామా?
చెప్పమ్మా. ఓకే. రేయ్ పాపరా,
అయ్యో వీడు మళ్ళీ వచ్చేసాడు రాస్కల్. అయ్యో చచ్చిపోయాడు, చచ్చిపోయాడు వాడు. ఇది పెన్నా లేకపోతే వెపన్నా? అయ్యో సెకండ్ వికెట్ పడిపోయిందే. ఇలా పొడిచేసావు ఏంటయ్యా?
నేను ఎక్కడ పొడిచాను సార్, మీరే పొడిచేశారు.
అసలు నా చేయి ఎందుకు పట్టుకున్నావు?
మీరు పొడుస్తుంటే ఆపడానికి నేను ఎంత చెప్పినా ఆపకుండా ఊచకొత్తకోసారు కదా సార్.
ఊచకోత నేనా?
మరి నేనా?
కత్తి కంటే కలం గొప్పదని శ్రీశ్రీ గారు చెప్తే కామెడీ అనుకున్నా, కానీ ఈ పెన్ చూస్తే నిజం అని అనిపిస్తుంది. అయినా ఇన్ని మందిని నేనెలా సార్?
మీరు ఫైట్ చేసిన స్టైల్ చూస్తే మీకు మార్షల్ ఆర్ట్స్ బాగా తెలిసినట్టుంది సార్.
నాకు గీతా ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ తప్ప వేరే ఏ ఆర్ట్స్ పెద్దగా తెలియదు సార్.
అయితే మీరు కిందటి జన్మలో చైనాలోనూ జపాన్లోనూ పుట్టుంటారు. అక్కడ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ అయి ఉంటారు. అందుకే గత జన్మ స్మృతులతో మీరు ఇలా ఫైట్ చేశారు.
గుర్తుంటాయా?
ఉంటాయి సార్, దీన్నే ఎపిసోడిక్ మెమరీస్ అంటారు.
ఆ ఎపిసోడిక్ మెమరీస్ ఈ ఫైట్ ఎపిసోడ్ లో ఉపయోగపడ్డాయా? ఆలోచిస్తుంటే నిజం అనిపిస్తుంది. మన టీవీలో జాకీ చాన్ సినిమా వస్తే సబ్ టైటిల్స్ లేకుండానే నాకు అర్థమైపోయింది. మార్కెట్ లో ఎన్ని ఫోన్స్ ఉన్నా నేను ఎప్పుడు చైనా ఫోనే వాడతాను, అవే నచ్చుతాయి నాకు.
మీ దేశం మీద మీకున్న ప్రేమ సార్. మీకు నూడిల్స్ అంటే ఇష్టం కదా, ఫ్రైడ్ రైస్ అంటే ప్రాణం కదా.
మంచూరియా ఫుల్ బౌల్ లబక్కని తినేస్తాను.
మీకు గత జన్మ స్మృతులతో పాటు రుచులు కూడా బాగా గుర్తున్నాయి సార్. కాకపోతే మీకు ఆవేశం వచ్చినప్పుడల్లా మీ లోపల ఉన్న చైనావాడు బయటకు వచ్చేస్తున్నాడు సార్. కొంచెం కంట్రోల్ పెట్టండి సార్, భయం వేస్తుంది.
వాడి సంగతి నేను చూసుకున్నాను గాని వీడైనా బ్రతుకున్నాడో ఏమో చూడు.
ఏమైంది బా యోడు?
మీ మేనగోళ్ళని చంపడానికి వచ్చాడు బావా.
మేరీ బచ్చి నాతో
పెట్టుకో మాకు. ఏమైంది sir? I salute sir. Every police man is a common man with uniform. Every common man is a police man without uniform అని ప్రూవ్ చేశారు.
పేడులోనే లేదంటే లేచి కాలు మీద పడిపోతున్నావు. చూడటానికి ఏదో లాగున్నావు కానీ గట్టివాడివే నువ్వు, సూపర్ బెదరం.
హోల్ ఆడిటోరియం అంతా అప్లాజిస్తుంటే యాంటీ ఫ్యాన్ లుక్ ఏంటి? ఏంట్రా నీకు సెంటిమెంటే లేదా? ఆ కళ్ళు తెచ్చు తెచ్చు లేకపోతే గుడ్లు పీకేసి.
దించు గురువా, ఎందుకు తగువు? ఈడెవడో చాలా పవర్ఫుల్ గా ఉన్నారు శర్మ గారు, మీలాగే.
పిక్కి, ఎంగేజ్మెంట్ రింగ్ ఏది?
తీసేశాను.
ఏ
ఏ అంటే
నేను నచ్చలేదేమో బావా.
ఈ బావ నీకు నచ్చలేదా?
లేదు.
అదిలే బావా, అందరూ అందరికీ నచ్చాలని లేదు కదా.
నువ్వు కళాకారులు నాటుడు బావా, అందరికి నచ్చుతావు.
నాకు నచ్చడు.
న్యాచురల్లీ నీకు షుగర్. ఒక నిమిషం.
ఇంకొకసారి టాబ్లెట్ తీసామంటే చేయి తీసేస్తాను చెత్తేదవా. అడ్డమైన టాబ్లెట్లు మింగి ఇప్పటికే నా బాడీ మెడికల్ షాప్ లో తయారైంది.
అది కదప్పు, అవతల చెల్లి జీవితం ఎంగేజ్మెంట్ చేసుకుని ఇష్టం లేదంటే ఎట్లా?
అసలు ఎంగేజ్మెంట్ క్యాన్సల్ రా, బుర్ర తక్కువేదవా. దీనికి అతనికి ఏ సంబంధం లేదు. This is final.
అప్పు
ఓరెత్తితే చంపేస్తాను, నెత్తికోతలేదు. ట్రైన్ దిగేదాకా కుక్కిరి బేర్లో పడుండు.
అది కాదప్పు.
సల్మాన్ ఖాన్ సలీం ఖాన్ ఎదురు చెప్తాడు రా. నువ్వు ఎందుకు చెప్తున్నావు రా? నీ పేడు మొహం చూడలేకపోతాడు.
నాలుగు తగిలించాల్సింది దిక్కుమాలిన ఎన్ని మాత్రలు ఇస్తాడో.
ఇంటికి వెళ్ళాక డాక్టర్ గారు చూపించుకోవాలి.
ఏం కాదులేండి.
అవి నీకేస్తే తెలుస్తుంది. చూసావా వాడి వీక్నెస్ తోనే ఎలా లాక్ చేశాను. సమ్ టైమ్స్ మన సత్తా మనల్ని సర్ప్రైజ్ చేస్తుంది.
డాడీ, నాకు హెడేక్ గా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను.
ఏమా నువ్వు వెళ్ళి ప్రశాంతంగా పడుకోమ్మా, వీడి సంగతి నేను చూసుకుంటాను. ఆడి దగ్గరికి వెళ్తున్నానేంటి?
చిన్నపిల్లల్లాగా ఏడుస్తున్నావేంటి బావా?
నా బాల్యం గుర్తొచ్చింది బావా.
బాల్యం గుర్తొస్తే ఎంజాయ్ చేయాలి కానీ ఏడుస్తావేంటి?
దండుపాళ్యం వాళ్ళు తోచేసిన ఇంటి లాంటిది బావా నా బాల్యం.
అరే
అందరికీ అది చైల్డ్హుడ్,
మరి నీకు?
నాకు మాత్రం వైల్డ్హుడ్ బావా.
అయ్యో ఏమైంది బావా?
చెప్తాను బావా.
అక్కర్లేదు, అర్థమైంది. కార్తీక దీపం సీరియల్లో వంటలక్క కంటే ఎక్కువ కష్టాలు పడ్డావు బావా.
మన యూట్యూబ్ లో నార్త్ కొరియా ప్రెసిడెంట్ కిమ్ గారు చేసిన ఆకృత్యాలు టార్చర్ చూశాను బావా. మా అప్పు చేసిన టార్చర్స్ ముందు నథింగ్ బావా, నథింగ్.
వద్దు వద్దు బావా, ఏడవద్దు బావా, ఊరుకో బావా.
అయ్యయ్యో, వాడు ఎందుకు చిన్నపిల్లాడిలాగా గుక్కపెట్టి ఏడుస్తున్నాడు?
వాడి గతం గుర్తొచ్చింది సార్.
గతంలో చేయకూడనిది ఏమని చేశాడా?
వాళ్ళ నాన్న వీడిని ఏం చేయనీయకుండా చేశాడు సార్. వాడి పాస్ట్ లో వాళ్ళ నాన్న తప్ప ఒక్క ఫ్రేమ్ లో కూడా వీడు కనిపించట్లేదని ఏడుస్తున్నాడు సార్ పాపం.
So sad. మందు అడుగుతాడు, ఇవ్వకండి.
ఏ
వాడు మందు వేయినంత వరకే మగిరిషి, మందు వేస్తే పిశాసి. నొప్పి మీద పెట్రోల్ పోసినట్టే. వాడిని కంట్రోల్ చేయడం ఏ రిమోట్ వల్ల కాదు. Be careful Babu, don't cry.
తాగుతావా? వెళ్ళి అడుగు.
కొడతాడు.
నేను అన్నాను కదా, పద.
నాకు
పద, ఏం కదా, పద.
అబ్బు,
ఎరా పల్లీలు కావాలా?
మందు కావాలి.
మందా? ఫాదర్నే మందు అడిగే స్టేజ్కి వచ్చావరా?
అడుక్కు తినేవదా?
బాటిల్ పగలగొట్టి లివర్లో పడుస్తాను. ఫాదర్కే మందు కావాలంట మందు. ఆడంతా ఆడు బతికంత.
ఏంటండి ఇది? Patient is like a kid అంటారు. రెండు గుక్కలు దాకా గురుపెట్టి పట్టుకుంటాడు, అందరికీ ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే అలా ఏడుస్తూనే ఉంటాడు. Thank you sir.
వాడు మన శత్రువు.
అడ్వైజ్ మంచిదైతే ఎవడిచ్చినా తీసుకోవచ్చే. ఆ పిచ్చోడు నిద్రలో ఉండగా మనం జంప్ అయిపోవచ్చు.
స్మార్ట్.
వేడి కావాలరా నీకు? వీడి వీపు మీద మాటలు పెడతా. ఏంట్రా చూపు? గుడ్లు పీక ఆమ్లెట్ వేస్తాను.
ఈడేంటండి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాడు?
నాన్న సురేష్ గోపి, టైం 12 అయింది, పడుకోమా.
అంటే నేను ఎప్పుడు పడుకోవాలో ఎప్పుడు లేకాలో నువ్వే డిసైడ్ చేస్తావా? నా బాల్యంతో బాస్కెట్ బాల్ ఆడతావరా రాస్కల్?
నేనేం చేశానన్నా?
ఏం చేసావా?
బాబా, పల్లీలు పల్లీలు పల్లీలు.
పల్లీలేంటి?
పల్లీలు 10 ఏళ్ల పిల్లోని బ్రాందీ షాప్ పంపడమే చైల్డ్ అబ్యూస్. మిగిలిన పావలతో పల్లీలు కొనుక్కుంటే కుక్కలు కొట్టాడు కొడతావరా బుడ్డాసాలే.
అవునులే బావా, వదిలే. పల్లీలు తిన్నావు కదా.
ఎక్కడ తినిచ్చాడు బావా?
ఏ
మంచింగని గుంజుకొని ఈడే పందిలా తినేశాడు. ఈడే పంది, ఊర పంది, ఊర పంది, అడిగి పంది, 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 పంది.
కొంచెం రిలాక్స్ అయినట్టున్నాడు. గోపి, తాగేసి న్యూసెన్స్ చేయకు, పోలీసులు ఉన్నారు.
లేదబ్బు, ఇంకోటి ఏదో ఉంది. మా బుల్గా
వదిలేదని
వదిలేయడం కాదండి, చలికి తట్టుకోలేక మందు ఫాస్ట్గా తాగేశాడు.
చలి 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 అంటే గుర్తొచ్చింది.
మళ్ళీ చలేంటి
ఏం గుర్తొచ్చింది?
శీతాకాలంలో కూడా చన్నీటితో స్నానం చేసినట్టే నమ్ముతావు బావా?
ఏ హీటర్ లేదా?
ఉంది. ఓ రోజు చలికి తట్టుకోలేక బకెట్ లో హీటర్ పెడితే మీ బతుక్కి హీటర్ అవసరమని చెప్పి ఆ కాలుతున్న హీటర్ తో నా వీపు మీద వాతలు పెట్టాడు బావా.
పెడితే my God,
కావాలంటే చూడు,
వద్దులే బావా, నీ పెయిన్ నాకు అర్థం అవుతుంది.
కానీ వీడికి అర్థం అవట్లేదే.
అమ్మ చెప్తున్నాను ఆపనన్నా.
నువ్వు అమ్మవానే?
నువ్వే అన్నావు కదా బాబు.
స్టెప్ మామ్, పిన్ని.
విన్నండి బావా.
ఇది కన్నతల్లి కాదు బావా, కన్నింగ్ తల్లి.
అవునా?
మా అమ్మ టైఫాయిడ్ తో మంచం పడితే చెత్త తుడవడానికి, అంట్లు తోమడానికి ఇంట్లోకి వచ్చి మా అబ్బుని లొంగ తీసుకొని చెత్త పుట్లో వేసుకుంది ఇది.
మంచో చెడు మీ క్యారెక్టర్ లో కొంచెం పవర్ ఉంది. నన్ను మరీ వ్యాంపు చేస్తాడు.
మందులో ఉన్నప్పుడు మా అబ్బు జేబులోంచి డబ్బులు కొట్టేసి నా మీద పెట్టి కొట్టించేది. మా అమ్మ పోయింది రోగంతో కాదే, దిగులతో.
దారుణం బావా. మరి?
నీకు తెలుసా బావా, ఇది సౌత్ కోలో రోడ్ పక్కన మాడిపాలు అమ్ముకునేది.
తెలీదు బావా.
వీడి కథలో కూడా నువ్వు రోడ్డు పక్కనే మ్యాంగోస్ అమ్ముతున్నావే.
మ్యాడ్నెస్ ఆఫ్ మల్టీవర్స్ అంటే ఇదేనేమో.
ఇదే.
అప్పు తిని హని అని పిలుస్తాడు గాని ఇది మా ఇంటికి పట్టి.